Audio Jungle.
రోత కాదండి, ఉన్న వాస్తవం బయటకు వస్తే తెలిసింది కదా. కోటప్పకొండ తిరునాళ్ళ దగ్గర నుంచి జిల్లాలో rtcలో టెండర్స్ పిలిచారు. ఆ టెండర్స్లో అవకతవకలు జరిగినాయి. ఆ టెండర్స్ను రద్దు చేసి ఆ కాంట్రాక్టర్ని అతనికి సంబంధించిన లైసెన్స్ రద్దుపరచాలి. అవకతవకలకు పాల్పడినటువంటి అధికారుల్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలి. అప్పటి వరకు నిరాహార దీక్ష చేస్తాం. మధ్యాహ్నంలోపు ఆ టెండర్ నాకు రద్దు చేయకపోతే నేను ఈ డిఎం ఆఫీస్ ఎదురుగా ఆత్మహత్య చేసుకుంటానని చెప్తా ఉన్నాను. నాకు కానీ, నా అప్పులకు కానీ, నా యొక్క ఫండింగ్ కానీ, నా యొక్క లావాదేవీలకు కానీ నామినీగా మా ఆవిడ్ని చేర్చండి అని చెప్తా ఉన్నాను.
ఓకేనా? నమస్కారం అండి. నా పేరు Veeraswamy, RTC depot manager, Narasaraopet. 28/5/2024 తేదీన 11/7/2024 తేదీన బస్టాండ్ స్వీపింగ్ కాంట్రాక్ట్కి సంబంధించి మా రీజనల్ మేనేజర్ గారి దగ్గర నుంచి టెండర్లు వేయడానికి పర్మిషన్ తీసుకోవడం జరిగింది. మా రీజనల్ మేనేజర్ గారు 1/7/2024 తేదీన పర్మిషన్ ఇచ్చారు దానికి. అయితే 3/7/2024 తేదీన మేము ఈ నోటిఫికేషన్, టెండర్ నోటిఫికేషన్ అన్ని డిపోలకి పంపడం జరిగింది. మా దగ్గర నోటీస్ బోర్డులో కూడా వేయడం జరిగింది, వేసాము. దానికి సంబంధించి 11వ తారీఖు నాడు మేము టెండర్ బాక్స్ ఓపెన్ చేయగా అందులో రెండు అప్లికేషన్లు, ఒకళ్ళు హరే కృష్ణ సోషల్ సొసైటీ అనేది ఒకటి, వెల్ఫేర్ సొసైటీ, తర్వాత లలితా పరమేశ్వరి వెల్ఫేర్ సొసైటీ దమ్మాలపాడు వాళ్ళు ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. అందులో తక్కువ కోట్ చేసినటువంటి అది లలితా పరమేశ్వరి సోషల్ అది సర్వీస్ వాళ్ళకి అది టెండర్ రావడం జరిగింది. అయితే ఇందులో ఎలాంటి ల్యాప్సెస్ లేకుండా ప్రొసీజర్ ప్రకారం సిస్టమేటిక్గా చేయడం జరిగింది. ఇందులో ఇక్కడ జట్టి శ్రీనివాస్ అని సత్తెనపల్లి నుంచి వచ్చిన ఒక ఆయన, మేము టెండర్ వేయాలంటే మాకు కనీసం టైం లేకుండా మాకు నోటీస్ బోర్డులో వేశారు, దీని ప్రొసీజర్ ల్యాప్సెస్ ఉన్నాయని చెప్పేసి అని అడిగారు మా దగ్గరకు వచ్చి. మేము ప్రొసీజర్ ప్రకారం చేసామండి, ఒకవేళ అక్కడ ఏదైనా లేట్ అయితే మీరు ఏదైనా రిప్రజెంటేషన్ ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేపిస్తాము అని చెప్పడం జరిగింది. మీకు చెప్పేది ఏంటంటే ఇప్పుడు వెళ్ళి మా రూమ్ ముందునే కూర్చొని అతను నేను ధర్నా చేస్తానని చెప్పేసి రూమ్ ముందు కూర్చొని రండి.
ఒకరే 30 వేసినారని చెబుతున్నారు సార్.
కొన్న అప్లికేషన్లు 4 అండి, 4 అప్లికేషన్లు పోయినాయి మా దగ్గర చేయలేని. 4లో 2 మాత్రమే మాకు వచ్చాయి, 2 మాత్రమే బాక్స్.